పొన్నూరు ప్రజల నాయకుడు, ఎదురులేని మన సేవకుడు, పసుపు జెండను ఎత్తాడు, ప్రజల కోసమే కదిలాడు. పొన్నూరు ప్రజలకై ప్రాణమిచ్చేటి ధూళిపాళ్ళ నరేంద్రన్న, ప్రజలే తన ప్రాణమంటాడు, ప్రజలతోనే తన పయనమంటాడు. మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్న.
మీ వెంటే జనమంతా నరేందరన్నా, మా జీవితాలలో వెలుగు పంచు లోకేశు చంద్రన్నా.
ఓ పాతికేళ్ల మీ ప్రస్థానంలో ప్రజాసేవకై కదిలారు, ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
ప్రజల క్షేమమే మీ క్షేమముగా ప్రజా శ్రేయస్సు కోరారు.
100 పడకల గదులు నిర్మించి ఉచిత వైద్యమును అందించాడు. ఇల్లు లేని ప్రతి పేదవారికి పక్కా ఇండ్లను నిర్మించాడు. మారుమూల రహదారులు అన్ని పూలదారులుగా మార్చినాడులే.
తెలుగుదేశం జెండెత్తి కదిలినావన్నా, అధినాయకులే మన అండా లోకేష్ చంద్రన్న.
ఊరు వాడ అంతా తెలిసే అన్నా క్యాంటీన్లు, మన అన్నా క్యాంటీన్లు. 5 రూపాయలకే తీర్చే అందరి ఆకలిని, మన అందరి ఆకలిని. పేదోడికి, పనివాడికి, ప్రతి వారికి ఆకలి వేళకి అమ్మల్లే అన్నం పెట్టెను అన్నా క్యాంటీన్లు.
పేదవాళ్ళు ఆకలితో బాధపడకుండా ఈ అన్నా క్యాంటీన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్వాలిటీ భోజనం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించాం.
అన్నగారి పేరు మీదనే తెచ్చెను నేడు మన చంద్రన్న 5 రూపాయల భోజన పథకం. కోస్తాంధ్ర రాయలసీమల్లో అన్నదాతల ఆదరించుతూ ఎందరికో ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు.
ఓ చంద్రన్న చిరునవ్వుల్లో మేమంతా బతికేస్తామన్నా, చంద్రన్న నువ్వు రావాలన్నా ఆత్మగౌరవమే నిల.
ఈరోజు పొన్నూరులో అన్నా క్యాంటీన్ ఓపెన్ అయింది. మరి ఎంతోమంది పేద ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు టిఫిను, పూరి, ఇడ్లీ అన్నీ ఈరోజు టిఫిన్, మధ్యాహ్నం 12 గంటలకి భోజనం. మరి ఇన్నాళ్ళు ఇది పెట్టకుండా పేదల పొట్ట కొట్టారు వైసీపీ ప్రభుత్వం. మరి ఇంతమంది ఉసురు తగలకుండా పోదు కదా. పేదవాడికి కడుపు నిండా అన్నం పెట్టిన వాడే మనిషిగా పుట్టాలా ఎవరైనా? భగవంతుడు ఏమంటున్నాడు? ఏ కులమైనా అన్నం పెట్టమంటున్నాడు, పేదవాడికి అన్నం పెట్టమంటున్నాడు. తను ఏం అడగట్లా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి మంచి నిర్ణయం ఎప్పుడో తీసుకున్నారు అన్న క్యాంటీన్. మరి ఈరోజు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత పేదవాడికి కడుపు నింపడానికి మరి అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. మరి ఈరోజు ఎంతమంది హ్యాపీగా ఉన్నారంటే పేదవాళ్ళు అసలు చెప్పలేము. అందుకని పేదవాడి ఉసురు ఊరికే పోదంటారు పెద్దవాళ్ళు కూడా. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మరి ఈరోజు ధూళిపాడ నరేంద్ర గారు ఈ క్యాంటీన్ ఓపెన్ చేశారు. మరి పేదలు ఎంతో మందిని అడిగాం మేము, ఏంది ఎలా ఉంది అని. బాబు రెండు చేతులు ఎత్తి దండం పెడతాం, మరి ఇన్నాళ్ళు మేము భోజనం లేక చాలా ఇబ్బందులు పడ్డామయ్యా, ఈ రోజు నుంచి మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈరోజు భోజనం దొరుకుతుందంటే మామూలు విషయం కాదు. మేము ప్రతిరోజు బాధపడతా ఉండేవాళ్ళం, సాయంత్రం భోజనం ఎట్టాగా, మధ్యాహ్నం భోజనం ఎట్టాగా అని. ఈ రోజు నుంచి మాకు సగం బాధలు తీరిపోయినట్టే. చంద్రబాబు నాయుడు గారు రాకపోతే ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళం. భగవంతుడు మా మొహం చూశాడు, పేదవాడి మొహం చూసి ఈరోజు మనం ఈ అన్న క్యాంటీన్లో అన్నం తింటున్నాం. దయచేసి ప్రతి ఒక్కళ్ళు సుఖం సంతోషాలతో ఉండాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. బాగుందా భోజనం?
బాగుంది.
ఎలా ఉందమ్మా అన్న క్యాంటీన్ ఓపెన్ చేయటం? బ్రహ్మాండంగా ఉందా? బాగుందంట. ఎన్నాళ్ళు బాధపడ్డారు? 5 సంవత్సరాలు బాధపడ్డారు. ఏమయ్యా ఎలా ఉంది? బాగుందా? చంద్రబాబు నాయుడు గారికి ఏమయ్యా టిఫిన్ ఎలా ఉంది? మీకు ఎలా ఉంది టిఫిన్? బాగుందా? చంద్రబాబు నాయుడు గారు ఆయన గారి దయ వల్ల, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళంతా కూడా పేదల కోసం ఆలోచించే మనిషి కాబట్టి మీకు ఈరోజు 5 ఏళ్ళు మీకు పెట్టలేదుగా, 5 ఏళ్ళు లేదు మీకు. సంతోషంగా ఉన్నారా?